Welcome to my channel. Jethwani case remand రిపోర్ట్లో ఐఏఎస్ల పేర్లు, అంటే ముంబై నటి కాదంబరి జెత్వాని కేసులో కూడా A1 నిందితులుగా ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కోర్టు కూడా సమర్పించారు. అయితే ఈ కేసుకు సంబంధించి నిందితులుగా పలువురు ips అధికారుల పేర్లు కూడా అందులో చేర్చారు. A2గా పీఎస్‌ఆర్ ఆంజనేయులకు సంబంధించి కావచ్చు, A3గా కాంతిరానా, అలాగే A4గా వెస్ట్ జోన్ మాజీ ఏసీపీ హనుమంతరావు, A5గా కూడా ఇబ్రహీంపట్నం మాజీ సిఐ సత్యనారాయణ, A6గా విశాల్ గున్ని పేర్లు కూడా చేర్చారు. ఈ కేసులో ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 5గురిని సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే విద్యాసాగర్తో కాంతిరానా కావచ్చు, అటు ఆంజనేయులు కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు కుమ్మక్కైనట్లుగా కూడా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు అయితే వెల్లడించారు. కాదంబరి జత్వానీని అక్రమంగా అరెస్ట్ చేసినట్లుగా కూడా వాళ్ళు పేర్కొన్నారు. విద్యాసాగర్ను అలాగే డెహ్రాడూన్ నుంచి కూడా జైలు అంటే రైల్లో కూడా అర్ధరాత్రి తీసుకొచ్చారనేది కూడా పోలీసులు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కూడా తీసుకెళ్లిన సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడి నుంచి కూడా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు అనంతరం న్యాయమూర్తి ఎదుట కూడా హాజరుపరిచారు. న్యాయమూర్తి వచ్చే నెల 4 వరకు కూడా రిమాండ్ విధించగా విజయవాడ సబ్ జైలుకు కూడా వీళ్ళని తరలించారు. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలను కూడా మీ ముందుకు తీసుకొస్తాను మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్.